నమస్తే, welcome to Popcorn T V. గతేడాది బాలీవుడ్ను షేక్ చేసిన బ్లాక్ బస్టర్ ధురంధర్ సినిమా మరోసారి వార్తల్లో నిలిచింది. దానికి సీక్వెల్గా ధురంధర్ టూ పాన్ ఇండియా మూవీగా రాబోతుందని మరోసారి వార్తల్లో నిలిచింది. ఈరోజు టీజర్ రిలీజ్ అయింది ధురంధర్ టూ పాన్ ఇండియా మూవీగా. సో దీనిపైన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఏమంటారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, గతేడాది ధురంధర్ సినిమా భారీ కలెక్షన్లతో బాగా హిట్ కొట్టింది, బాలీవుడ్ని షేక్ చేసిన సినిమా ఇది. సో ఇప్పుడు దాన్ని సీక్వెల్గా, అంటే ఒకే భాషతో వచ్చిన సినిమా ఇంత హిట్ కొట్టింది అంటే ఇప్పుడు పాన్ ఇండియా మూవీగా ఎంత కలెక్షన్లను వసూలు చేస్తుందో అని ఫిలిం మేకర్స్ అనుకుంటూ ఉన్నారు. సో దీని మీద మీరేమంటారు?
అంటే ధురంధర్ టూ, దాని టూ అని పెట్టల, ధురంధర్ the revenge అని పెట్టారు.
ఓకే,
కాబట్టి ఈ సినిమా పేరు ధురంధర్ the revenge.
the revenge. Okay
అంటే ప్రతీకారం తీర్చుకోవటం అనమాట. ఇప్పుడు ఆ సినిమా మనకి ఎంత పెద్ద హిట్ అయిందో తెలుసు, అన్ని రికార్డులు బద్దలు కొట్టేసింది బాలీవుడ్లో. షోలే తర్వాత ఈ స్థాయిలో పేరు వచ్చిన సినిమాగా చెప్పొచ్చు ధురంధర్ సినిమాకి.
ఓకే.
వాళ్ళు ఏం తప్పు చేశారంటే ధురంధర్ సినిమాని పాన్ ఇండియా భాషలో రిలీజ్ చేసి ఉంటే చాలా బాగుండేది. అది పాన్ ఇండియా రిలీజ్ చేయలే, చేయకుండా హిందీలో చేశారు. ఆ తర్వాత ఓటీటీలో మాత్రం అది మన ముప్పై తారీఖు వచ్చింది, అన్ని భాషల్లోనూ రిలీజ్ చేశారు, డబ్బింగ్ చేశారు.
ఓకే.
ఈ టీజర్ విషయంలో మనకు అర్థమైంది ఏంటంటే తెలుగు అన్ని భాషల్లో టీజర్లు ఉన్నాయి. వాళ్ళు ఈ సినిమాని ఈసారి పాన్ ఇండియాగా రిలీజ్ చేస్తున్నారు. ధురంధర్ the revenge అనే సినిమాని మనకి ట్రైలర్ చూస్తే అదే అర్థమైంది, టీజర్ చూస్తే మనకి అదే అర్థమైంది.
సార్, ఇప్పుడు ఒకే భాషలో హిట్ అయిందని చెప్పేసి పాన్ ఇండియా మూవీ అంటే ఇప్పుడు అది ఎన్ని భాషల్లో వస్తుంది సార్?
ఐదు భాషలు.
ఐదు భాషలు. సో ఇప్పుడు ఓకే, ఐదు భాషల్లో రిలీజ్ చేయడంలా ఏమైనా పప్పులో కాలేసినట్టుగా ఏమైనా అనిపిస్తుందంటారా?
ఇప్పుడు పాన్ ఇండియా అంటే ఐదు భాషలు. ఇది పప్పులో కాలేసింది అప్పుడు, ఇప్పుడు సరైన పప్పులో కాలేసింది అనాలా లేకపోతే మటన్లో కాలేసింది అనాలా చెప్పలేను, కానీ ఇప్పుడు సరైన దారిలోకి వచ్చారు వాళ్ళు.
ఓకే ఓకే
చావా విషయంలో అది తప్పు జరిగింది, తర్వాత డబ్ చేశారు థియేటర్లలో. ఎందుకంటే సినిమా కొన్ని సినిమాల విషయంలో స్త్రీ స్త్రీ అనే సినిమా వచ్చింది కదా, స్త్రీ టూ అని వచ్చింది. ఆ సినిమాలు కూడా వాళ్ళు బాలీవుడ్ వాళ్ళు ఏంటంటే పాన్ ఇండియా పదాన్ని మర్చిపోతున్నారు వాళ్ళు.
ఓకే
ఇవాళ తెలుగు తెలుగు వాళ్ళు లేకపోతే కన్నడం వాళ్ళు, తమిళ వాళ్ళు పాన్ ఇండియా పేరుతో సినిమాలు హిందీలో మార్కెటింగ్ కూడా కొల్లగొడుతుంటే హిందీ వాళ్ళు ఏంటంటే తెలివి తెలివి తక్కువగా చేసుకుంటూ వచ్చారు ఇప్పుడు దాకా. వాళ్ళు మేల్కొన్నారు. మేల్కొని ఇప్పుడు ధురంధర్ సినిమాని మార్చి పంతొమ్మిది రిలీజ్ కాబోతుంది ఈ సినిమా. ముఖ్యంగా ఏంటంటే ఈ సినిమా వాళ్ళు చివరిలో చెప్పింది ఏంటంటే ఇది కొత్త భారతదేశము, సరిహద్దులు దాటి మేము పోరాడతామనే విధంగా ఒక మెసేజ్ ఇచ్చారు వాళ్ళు. అంటే గతంలో మన ధురంధర్ పార్ట్ వన్లో కూడా కాందహార్ విమాన హైజాక్తో వాళ్ళు టెర్రరిస్ట్ని రిలీజ్ చేయటం కానీ, పార్లమెంట్ మీద దాడుల సంఘటనల నేపథ్యంలో వీళ్ళు ఏం చేశారో అనేది, ఏటీఎస్ ఏం చేసింది అనేది అప్పుడు ఆ కథ అక్కడ పాకిస్తాన్లోకి మన ఇండియన్ సోల్జర్ను పంపించి అక్కడ పోరాటం అనేది కాన్సెప్ట్ ధురంధర్ సినిమా. అలా మంచి హిట్ అయింది ఆ సినిమా. అది ఇప్పుడు దానికి సీక్వెల్గా ఈ సినిమా
సార్ ఇప్పుడు ధురంధర్ అనేది ఇండియా పాకిస్తాన్ మధ్యలో జరిగే వార్ మీద, అంటే I mean
ఉగ్రవాదం మీద.
ఉగ్రవాది దాని మీద సినిమా నడిచింది. సో ఇప్పుడు ఆ రకమైన అంటే మతపరమైన పరంగా తీస్తేనే సినిమా హిట్ వస్తుందంటారా?
అట్లా అని కాదు, ఇప్పుడు మనకి మతపరంగా తీస్తేనే అంటే ఇప్పుడు కసబ్ని ఎవరు పంపించారు? ఇప్పుడు తాజ్మహల్ హోటల్ తాజ్ తాజ్ మీద అప్పుడు దాడి జరిగింది కదా బాంబేలో ఇరవై ఆరు పదకొండు టెర్రరిస్ట్ అటాక్ని, అది ఎవరు చేశారు? వాళ్ళు చేసిందే కదా, పాకిస్తాన్ వాళ్ళు చేసిందే కదా. అలాంటి సంఘటనలు మనకు ఉన్నప్పుడు ఇప్పుడు పార్లమెంట్ మీద దాడి కానీ ఇలాంటి సంఘటనలు ఉన్నప్పుడు మరి కసబు అనే పాత్ర దీంట్లో కూడా చూపించారు, ధురంధర్లో కూడా చూపించారు. ఆ తుపాకుల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లారు అనేది అక్కడ అతను ప్రత్యక్ష సాక్షి ఈ Ranveer Singh ఎవరైతే ఉన్నారో హీరో, ఆ పాకిస్తాన్ వాళ్ళతో కలిసిపోయి ఉన్నప్పుడే ఆ సప్లై చేసిన తుపాకుల్లోంచి వెళ్ళిపోయి ఆ అటాక్ చేశారనేది అతనికి అర్థమవుతుంది.
ఓకే.
కానీ అప్పుడు ఏం చేయలేడు అతను, అక్కడ ఉన్నాడు కాబట్టి వాళ్ళలో కలిసిపోయాడు కాబట్టి అప్పుడు ఏం చేయలేడు.
వాళ్ళలో కలిసిపోయినందుకు.
కాబట్టి ఇలాంటి ఉపేక్షించకూడదు కదా. అలాంటి దాన్ని సినిమాగా చేస్తే, ఆ కాన్సెప్ట్ని తీసుకుని చేస్తే ఒక మేల్కొలుపు, మనం ఎలా తిప్పికొడుతున్నాము, మతపరమైన దాడులు మనం ఎలా తిప్పికొడుతున్నాము అనేది అది బాగా చెప్పగలిగారు కథను సినిమాలో. అందుకే అంత పెద్ద హిట్ అయింది. చెప్పలేని సినిమాలో ఆడలేదుగా. ఇప్పుడు ఇరవై ఆరు పదకొండు కాన్సెప్ట్ మీద సినిమా వచ్చింది, అవన్నీ ఇంత పేరు రాలేదు కదా.
ఓకే సార్, ఇప్పుడు ధురంధర్ సినిమాలో పాకిస్తాన్ అంటే I mean ధురంధర్ అంత భారీ కలెక్షన్లు సాధించినప్పుడు పాకిస్తాన్ ఒక అబ్జెక్షన్ చేసింది.
అది
పాకిస్తాన్లో కరాచీ అనే ఒక బ్యాక్గ్రౌండ్ని వాడు లొకేషన్ని వాడుకున్నందుకు ఆ కలెక్షన్లో మాకు ఎయిటీ పర్సెంట్ రావాలి అని. సో ఇప్పుడు ధురంధర్ టూ, ఇప్పుడైతే మీరు ఏదైతే ధురంధర్ రి రివెంజ్ సినిమా అన్నట్టుగా the revenge సినిమాగా తీస్తున్నారని అంటున్నారో, సో అది రిలీజ్ టైంకి ఏమైనా అబ్జెక్ట్ చేస్తుందంటారా?
అది ఎవరికి తెలియదు, అది జరిగే అది దేవుడు చెప్పాలి దానికి, అలా చెప్పాలి, లేకపోతే మన హిందూ దేవుళ్ళు చెప్పాలి.
ఎవరికి తెలియదు. ఓకే.
<laughs> కాబట్టి కరాచీ ఇప్పుడు పాకిస్తాన్ ఏదైనా మనం మన సినిమాలు ఉంటాయి, మన సినిమాలోనే మన పోలీసులనే సరైన వాళ్ళు కాదు లంచగొండలు అనేట్టుగా సినిమాలు వస్తున్నాయి కదా. అలా అని చెప్పి మరి వాళ్ళు ఊరుకుంటున్నారు కదా. ఇప్పుడు పాకిస్తాన్ కూడా వాళ్ళ మీద సినిమా తీసినప్పుడు ఉగ్రవాదం మీద సినిమా తీస్తున్నాం, వాళ్ళు ఎందుకు ఖండిస్తారు? డైరెక్ట్ అటాక్లు అబలేదు అబద్ధం చెప్తారు వాళ్ళు. ఇప్పుడు ఇరవై ఆరు పదకొండు దాడి అబద్ధమా? లేకపోతే మనకి ఇక్కడ చాట్ గోకుల్ చాట్ దగ్గర జరిగింది బాంబు పేలుళ్ళు అబద్ధమా? లేకపోతే ఇలాంటి పేలుళ్ళు జరిగినాయి కదా, అవన్నీ అబద్ధాలు కాదు కదా. అది ఉగ్రవాద దాడి అని చెప్తున్నారుగా. దాడి చేసిన వాళ్ళు మేమే చేసామని చెప్తున్నప్పుడు అది అబద్ధం ఎలా అవుతుంది?
సార్, ఇంత షార్ట్ పీరియడ్లో ధురంధర్ టూ సినిమా అంటే షూటింగ్ కానీ ఇదంతా ఎప్పుడు పూర్తి చేసి ఉంటారంట?
అదే ఆశ్చర్యకరమైన విషయం. అంటే మొదటే వాళ్ళు రెండు పార్ట్లు చేసి ఉండొచ్చు.
ఓకే,
ఎందుకంటే అంత ఫాస్ట్గా ఎలా వస్తుంది? ఇప్పుడు బాహుబలి వన్కి బాహుబలి టూకి ఎంత గ్యాప్ ఉంది, పుష్ప వన్కి పుష్ప టూకి
అదే అంటున్నాను. అదే విత్ ఇన్ షార్ట్ పీరియడ్ మీరు మార్చి పంతొమ్మిదిన రిలీజ్ అని అంటున్నారు సినిమా. త్రీ మంత్స్ మేబీ డిసెంబర్లో ఫిఫ్త్కి రిలీజ్ అయిన సినిమా మార్చ్ నైన్టీన్త్ అంటే three three and half months టైంలోనే.
అదే అదే అంటే అప్పుడే తీసి ఉండొచ్చు వాళ్ళు ఈ సినిమాని.
ఓకే.
మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇప్పుడు అదే చెప్పేది aditya dhar డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో అతను నెక్స్ట్ సినిమా ఏంటి అనే దాని మీద వార్తలు వస్తున్నాయి, అల్లు అర్జున్తో నెక్స్ట్ సినిమా చేయబోతున్నాడని. అంటే ఈ సినిమా కంప్లీట్ అయిపోయింది కాబట్టి అల్లు అర్జున్కి ఏమో పక్కన పాన్ ఇండియా మార్కెట్ వచ్చేసింది అతనికి. ఎందుకంటే మొన్న వచ్చిన అట్లీతో ఒక సినిమా జరుగుతుంది, లోకేష్ కనకరాజ్తో ఒక సినిమా ఫిక్స్ అయింది. నెక్స్ట్ ఏం చేయాలనుకున్నప్పుడు aditya dhar అనే వ్యక్తిని, ఇప్పుడు aditya dhar కూడా కథ రెడీ చేసుకుని అల్లు అర్జున్ చెప్తున్నాడు అంటున్నారు. కాబట్టి ఈయన ఫ్రీ అయిపోయాడు, సినిమా ఎప్పుడో కంప్లీట్ చేసి ఉండాలి, ఏదో ఫినిషింగ్ వర్క్ ఏమైనా ఉంటే చేసుకుంటున్నారు. కాబట్టి నెక్స్ట్ ఎవరితో చేస్తాడు ఇంత పెద్ద మార్కెట్ క్రియేట్ చేసిన వ్యక్తి? హీరోలు ఎప్పుడు కూడా మార్కెట్ చూసుకుంటారు. ఇప్పుడు ఈయన ఈ డైరెక్టర్ ఎంత మార్కెట్ చేసాడు, ఇంత ఈయన జరిగింది, ఇంత వసూలైందనే చూసుకుంటారు. వాళ్ళ కెరీర్ పరంగా వాళ్ళకి అది ప్లస్ అవుతుంది. కాబట్టి రేపు నెక్స్ట్ ఈ డైరెక్టర్ ఏ సినిమా చేస్తాడంటే అల్లు అర్జున్ అని చెప్పాల్సి వస్తుంది. అది కూడా చెప్పాలి ఇప్పుడు ఈ సందర్భంగా.
ఓకే సార్, ఇప్పుడు ఫస్ట్ ధురంధర్ సినిమాకి ఎవరైతే సంగీత దర్శకులు కానీ, హీరోయిన్ హీరోయిన్లు, నటీ నటీమణులు కానీ, సో వాళ్ళే సీక్వెల్ ఇందులోనే వాళ్ళే ఉంటారు,
అందరూ వాళ్ళే ఉంటారు. ఈ sequel, prequel, flash back stories ఇవే ఉంటాయి. అందుకని వాళ్ళు ధురంధర్ టూ అని పెట్టట్లే, వాళ్ళు ధురంధర్ the revenge అని పెడుతున్నారు. ఆ రివెంజ్ వెనకాల ఏం జరిగింది ఏంటి, సరిహద్దు బయట అంటే వాళ్ళు చెప్పేది ఏంటి, ఇండియాలో జరగకుండా బయట జరుగుతుంది, మేము సరిహద్దు దాటి వస్తామనే ఒక మెసేజ్ని వీళ్ళు సినిమా ద్వారా కూడా ఇస్తున్నారు. రేపొద్దున మనకి ఈ సినిమాకి అవార్డులు వచ్చినా ఆశ్చర్యపడక్కర్లా, ఎందుకంటే మతపరమైన దాడులు మన భారత్ ఎలా తిప్పికొడుతుంది అని మెసేజ్ ఇచ్చారు అని చెప్తారు రేపు.
ఓకే. అంటే the Dhurandhar the revenge అంటే ఒకప్పుడు పాకిస్తాన్లో ఉన్న వ్యక్తి ఇప్పుడు మళ్ళీ ఇండియాకు వచ్చేసి వాళ్ళని రివెంజ్ తీర్చుకుంటున్నారు అని అనుకోవాలి ఈ సినిమా టైటిల్.
అలా ఏం కాదు, పాకిస్తాన్ తీవ్రవాదులు మట్టు పెట్టడానికి ఇండియా వాళ్ళు పంపించిన వ్యక్తి అక్కడ మట్టు పెట్టాడు.
ఓకే, అక్కడనే మట్టు పెట్టేశారు.
అది కదా ధురంధర్ సినిమా జరిగింది. మళ్ళీ ఇలాంటి ఆపరేషన్ ఇంకోటి చేసి ఉండొచ్చు ఇక్కడ.
ఓకే
అంటే ధురంధర్ అతను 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 ఈ ఆపరేషన్ ధురంధరు. ఇప్పుడు ఆ Ranveer Singh పాత్ర అంతకుముందు అతను ఏంటి, అతను ఫ్లాష్ బ్యాక్ కూడా చెప్పాలి కదా. ఇవన్నీ మిలిటరీలోకి ఎలా ఎంటర్ అయ్యాడు, అతనికి ఉన్న లవ్ స్టోరీలు ఏంటి, ఇవన్నీ ఉండొచ్చు ఏమో, చెప్పలేము అది.
అవును. ఓకే, thank you sir. So మరొక సినిమా అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV.